స్టార్ చిరంజీవి మాధవి లక్ష్మి ముఖ్య పాత్రదారులుగా కోలీవుడ్ స్టార్ విజయ్ తండ్రి ప్రముఖ దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ తెరకెక్కించిన చిత్రం చట్టానికి కళ్ళు లేవు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అక్టోబర్ ముప్పై ను విడుదలై విజయపదంలో పయనించిన ఈ సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ శత దినోత్సవం జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళితే विजयवाड़ा कल्याण चक्रवर्ती विशाखपटम संगम थिटर गुंटूरुराज थिटर नेलूर शेष महल राज्री जयश्री टाकस का विजय टाकस तेनाली श्री सत्यनारायण टाकी एलूर श्रीनिवास पिक्चर प्यस् भीमवरम किशोर थिटर मछलीपाटम श्री वि हेच्च लक्ष्मी टाकी तनुकू श्री वेंकटेश्वर टाकस वोलूर श्री वेंकटेश्वर पिक्चर प्येस अनकापाली श्री सत्यनारायण पिक्चर प्यस् श्रीकाकुम लक्ष्मी थिटर् నాజ్ థియేటర్ హైదరాబాద్ సంధ్య ఎంఎం హైదరాబాద్ మీరా థియేటర్ హైదరాబాద్ సత్యం థియేటర్ సికింద్రాబాద్ అజంతా టాకీస్ వరంగల్ నవీన్ థియేటర్ నిజామాబాద్ జయలక్ష్మి టాకీస్ తిరుపతి బాలాజీ థియేటర్ కడప అప్సరా థియేటర్ కర్నూలు సాయిబాబా టాకీస్ అనంతపురం గౌరీ సినీ కాంప్లెక్స్ బళ్ళారి రాయల్ గ్రూప్ ఆఫ్ థియేటర్స్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ కళ్యాణ్ చక్రవర్తి విశాఖపట్నం సంగం థియేటర్ కాకినాడ విజయ్ టాకీస్ రాజమండ్రి విజయ్ శ్రీ టాకీస్ గుంటూరు నాజ్ అప్సర నెల్లూరు వెంకటేశ్వరరావు టాకీస్ షిఫ్టింగ్ భీమవరం శ్రీ వెంకటరామ టాకీస్ షిఫ్టింగ్ ఒంగోలు శ్రీ తులసిరామ్ ప్యారడైజ్ షిఫ్టింగ్ శ్రీకాకుళం శ్రీనివాస మహల్ షిఫ్టింగ్ హైదరాబాద్ సంధ్య సెవెంటీ ఎంఎం